వీరబ్రహ్మేంద్రస్వామి భవిష్యత్తును ముందే గ్రహించి భూమిపై మనుషులు ఇలా మారుతారు అని, లోకం ఇలా అంతమవుతుంది అని ముందే కాలజ్ఞానం చెప్పిన మహావ్యక్తి. తనకు తెలిసిన భవిష్యత్ విషయాలను వివిధ సందర్భాల్లో చెప్పుకుంటూ వెళ్లారు brahmam gaaru. ఈయన వివిధ ఊర్లు తిరుగుతూ ఉండేవారు. ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండి, అక్కడే తిని, అక్కడే విశ్రమించి అక్కడి ప్రజలకు కాలజ్ఞాన ఉపదేశం చేసేవారు. అందువల్ల కాలజ్ఞానం ఒక క్రమ పద్ధతిలో ఉండదు. వీరబ్రహ్మేంద్రస్వామి తాను రాసిన కాలజ్ఞానంలో ఎక్కువగా బనగానపల్లెలో ఒక చోట పాతి పెట్టారు అని చరిత్ర చెప్తోంది. తరువాత రోజుల్లో అక్కడ ఒక చింత చెట్టు మొలిచిందని, ఆ చింత చెట్టు వయస్సు 400-500 సంవత్సరాల మధ్య ఉంటుందని నిర్ధారించారు. ఈ చింత చెట్టుకు స్థానికులు నిరంతరం పూజలు చేస్తూనే ఉంటారు. ఈ చెట్టు నుంచి అప్పుడప్పుడు ఎర్రని ద్రవం వస్తుందని స్థానికులు చెబుతుంటారు. అలాంటి ఈ చెట్టుకు కాసే చింతకాయలు తినేందుకు పనికిరాకపోవడం ఇప్పటికీ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఆయన చెప్పిన కాలజ్ఞానం ప్రకారం రాజులు తమ ధర్మాన్ని మరిచిపోతారని, వారు విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ధర్మభ్రష్టులవుతారని ఆనాడే చెప్పాడు. ఒకప్పటి రాజుల చరిత్రలు చూస్తే ఇది నిజమేనని తెలుస్తోంది. నేటి సమాజంలో రాజులు అంటే పాలకులు, సమాజంలోని పెద్ద మనుషులు అని కూడా అనవచ్చు. నేడు అనేక రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు, దేశాల ప్రధానమంత్రులు కూడా అవినీతి కుంభకోణాల్లో చిక్కుకోవడం, వేశ్యలతో వ్యభిచారం చేయడం, అమాయకపు స్త్రీలను బలవంతంగా అనుభవించడం వంటి ఎన్నో సంఘటనలను చూస్తూ ఉన్నాం. ఇక కాలజ్ఞానంలో చెప్పినట్లుగా శాంతమూర్తులకు కూడా విపరీతమైన కోపం వస్తుందని, వివిధ వర్ణాల వారు తమ ఆచారాలను వదిలి ఇతరుల ఆచారాలను అనుసరించి నాశనమవుతారని కూడా తెలుస్తోంది. నేడు అది కూడా నిజమైంది. పరిస్థితుల వల్ల మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిన శాంతమూర్తులు కూడా ఆవేశానికి, ఆగ్రహానికి లోనవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక ప్రస్తుత కుల వృత్తులను పక్కనబెట్టి తమకు ఇష్టమైన జీవితాన్ని అనుభవించేస్తున్నారు. అలాగే పైర్లు సరిగా పండక, పాడి పశువులు పాలు సరిగా ఇవ్వకపోవడం వల్ల కరువు భయంకరంగా పెరుగుతుందని కాలజ్ఞానం చెప్తోంది. ఇప్పుడు అది కూడా నిజమైంది. ఒకప్పుడు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే కరువు ఉండేది. ఇప్పుడు రాయలసీమలో కూడా కరువు విపరీతంగా పెరిగిపోయింది. దీన్ని తట్టుకోలేక రైతులు పొలాలను వదిలేసి కూలీలుగా పట్నాలకు వలస వెళుతున్నారు. నీటికి కరువు లేని కోస్తా జిల్లాలో కూడా ఇప్పుడు కొత్తగా నీటి సమస్య మొదలైంది. దీనివల్ల అక్కడ కూడా పంటలు పండని పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తు ఇంకా ఘోరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పాడి పశువులు పాలు సరిగా ఇవ్వకపోవడం వల్ల కల్తీ పాలు మార్కెట్లోకి వచ్చేశాయి. అవి తాగిన ప్రజలు రకరకాల జబ్బుల బారిన పడి జీవితాన్ని చాలిస్తున్నారు. ఇవే కాక ప్రస్తుతం మనం తినే ప్రతి వస్తువు కల్తీకి గురవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే బ్రాహ్మణులు తమ ధర్మాలను, పౌరోహిత్యాన్ని వదిలి ఇతర కర్మలను చేపడతారు. దానివల్ల భూభాగమంతా అల్లకల్లోలంగా మారుతుంది అని కాలజ్ఞానం చెప్తోంది. పోతులూరి చెప్పిన కాలంలో ఇది విడ్డూరమే.
అప్పట్లో ఏ కులం వారు ఆ కుల వృత్తి చేపట్టేవారు. ఇప్పుడు కుల వృత్తులు లేవు. ఎవరికి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో స్థిరపడుతున్నారు. అలాగే తండ్రి కొడుకులు ఒకరినొకరు దూషించుకోవడమే కాదు, హత్యలు చేసుకోవడం కూడా ఎక్కువయ్యాయి. ఆస్తి పంచి ఇవ్వలేదనే కోపంతో తండ్రిని తల్లిని హత్య చేసిన కొడుకుల కథలు ఎన్నో చూస్తున్నాం. తాను చెప్పిన మాట వినలేదని కొడుకును కోడళ్లను తండ్రి తగలబెట్టాడనే కథలు కూడా వింటున్నాం. దీన్ని బట్టి చూస్తే బ్రహ్మంగారి మాట బ్రహ్మవాక్కే అని తెలుస్తోంది. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమ్మతో మాట్లాడిన ప్రదేశాన్ని ముచ్చట్ల గుట్ట అని పిలుస్తూ ఉంటారు. brahmam gaaru అచ్చమ్మకు చెప్పిన జ్యోతిష్యం ప్రకారం వేశ్యల వల్లే ప్రజలు భయంకర రోగాలకు గురవుతారు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని తెలుస్తోంది. ఇప్పుడు ఇది అక్షర సత్యమైంది. వావి వరసలు లేకుండా సొంత సోదరి జన్మనిచ్చిన కూతురుతోనే మనిషి కామవాంఛ తీర్చుకుంటున్నాడు. అలాంటి ముష్కరులు ఎందరో నీచమైన రోగాల బారిన పడి చివరి రోజుల్లో ఇటు ప్రాణాలు పోక అటు తనలోని బాధను బయటికి చెప్పుకోలేక కుక్క చావు చస్తున్నారు. కాబట్టి మనం జీవించే జీవన విధానమే మన తరాలకు మార్గదర్శకమని గుర్తుంచుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.